Godavari కట్టుంది, గట్టు మీద చెట్టుంది అంటూ అప్పట్లో అక్కినేని సినిమా మూగ మనసులో ఓ పాటుంటుంది. మరి ఆ పాటను చూసి ఈ చెట్టును పెట్టారో లేదా ఈ నిద్రగన్నేరు చెట్టును స్ఫూర్తిగా తీసుకుని రచయిత ఆ పాట రాశారో తెలియదు, కానీ సినిమా చెట్టుగా ఫేమస్ అయిన ఓ మహావృక్షం కూలిపోయిందిప్పుడు. సినిమా వాళ్లకు ఆ చెట్టు ఒక సెంటిమెంట్. అక్కడ సినిమా తీస్తే సూపర్ హిట్ అవుతుందన్న నమ్మకం. ఒకటా రెండా వందల సినిమాల షూటింగులు ఆ చెట్టు కిందే జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలో ఉన్న ఈ చెట్టు సోమవారం తెల్లవారుజామున కూలిపోయింది. ఇది రియల్ వృక్షం మాత్రమే కాదు, రీల్ వృక్షంలాగా చాలా సినిమాల్లో కనిపించింది. 1975లో రిలీజ్ అయిన పాడి పంటలు సినిమా నుంచి నిన్న మొన్నటి రంగస్థలం మూవీ వరకు ఆ చెట్టు ఓ సినీ ఐకాన్ మూవీ. దర్శకులు వంశీ, కె విశ్వనాథ్, జంధ్యాల, బాపు, రాఘవేంద్రరావుకు ఈ చెట్టు ఫేవరెట్ స్పాట్ అని చెప్తారు. దర్శకుడు వంశీ అయితే తన స్నేహితులతో కలిసి అక్కడే భోజనం చేసేవారట. శంకరాభరణం, సీతారామయ్య గారి మనవరాలు, త్రిశూలం, పద్మవ్యూహం, మూగ మనసుల్లాంటి ఎన్నో సినిమాలు ఈ చెట్టు దగ్గర తీసిన సీన్లుంటాయి. 150 సంవత్సరాలున్న ఈ చెట్టు దగ్గర దాదాపు 300 సినిమా షూటింగ్లు జరగటం విశేషం. ఒక ఊరికి పేరు తెచ్చిందంటే దాని వెనక ఏదో కథ ఉంటుంది. ఆ ఊరు నుంచి ఎవరో ఒకరు చాలా ఎత్తుకు ఎదగాలి, లేదా ఏదైనా ఘనకార్యం చేసి ఉండాలి. కానీ కుమారదేవం గ్రామానికి అంతటి ఘనత ఈ సినిమా చెట్టు తెచ్చిపెట్టింది. ఈ చెట్టు తమ ఊరికి ఎంతో పేరు తెచ్చిందని, అది కూలిపోవటం బాధ కలిగిస్తోందంటున్నారు కుమారదేవం గ్రామస్తులు. కాగా నేలకూలిన ఆ మహావృక్షాన్ని డిఎఫ్ఓబి నాగరాజు పరిశీలించారు. శాస్త్రీయ పద్ధతిలో చెట్టును తిరిగి బ్రతికించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. చెట్టును తిరిగి బతికించడం కోసం తమ వంతు సహకారం అందిస్తామని, ఎలాగైనా చెట్టును బతికించాలని ప్రవాసాంధ్రులు కోరుతున్నారు. చెట్టు పరిస్థితిని జియాలజిస్టులకు నివేదించి పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామన్నారు అధికారులు.